హాయ్ హాయ్ అందరికీ హాయ్. జైలర్ మూవీలో బాలకృష్ణ గారు చేస్తున్నారా చేయలేదా అనే డౌట్ అయితే చాలా మందికి ఉంది. దీని మీద నేను చాలా రోజుల ముందే వీడియో అనేది అయితే చేసిన, బాలకృష్ణ గారు చేసే అవకాశం అయితే ఉంది అని చెప్పి. ఇప్పుడు బాలకృష్ణ గారు జైలర్ మూవీ చేస్తున్నారా చేయలేదా అనే విషయానికి వస్తే 99% బాలకృష్ణ గారు అయితే జైలర్ మూవీకి ఫిక్సే. బాలకృష్ణ గారు అయితే జైలర్ మూవీ అయితే చేస్తున్నారు. అలాంటి ఇలాంటి ఎంట్రీ అయితే ఉండదంట బాలకృష్ణ గారిది. బాలకృష్ణ గారి ఎంట్రీ వచ్చేలకు అదిరిపోతుందనే న్యూస్ కూడా బాగా వినపడుతుంది. ఇక మామూలే, మనకి వినపడినా వినపడకపోయినా గానీ మనం అర్థం చేసుకోవచ్చు, బాలకృష్ణ గారు rajinikanth గారు చేస్తున్నారంటే ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, డైరెక్ట్ థియేటర్లలో చూసుకోవడమే. వీళ్ళిద్దరూ ఒక యాక్షన్ సీన్ అనేది చేసి స్లో మోషన్ లో నడుచుకుంటూ వస్తుంటే ఇంకా థియేటర్లకన్నిటికీ అగ్గిలేస్తదనే చెప్పొచ్చు. ఏది ఏమైనా గానీ వీళ్ళిద్దరూ కలిసి ఒకటే స్క్రీన్ మీద అవపడబోతున్నారు అని తెలిసినప్పటి నుంచి నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉండా. ఆ రోజు థియేటర్ల పరిస్థితి ఏందో మరి, మనమైతే మూవీ వచ్చేదాకా వెయిటింగ్ లో అయితే ఉండాలా, వెయిటింగ్ లోనే ఉందాం. ఇంకా దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ కానీ అలాంటిది ఏదైనా జరిగినప్పుడు నేనైతే ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.